Praise the Lord. Good morning. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలంలో మరొక నూతన వాగ్దానంతో మనము ఈరోజు ప్రారంభించుకుందాము. ఈరోజు దేవుని వాగ్దానము ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము మూడవ వచనము. ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. అవును, దేవుడు క్రీస్తు ద్వారా ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదము మనకు అనుగ్రహించెను. ఆయన మనకు తన కుమారుడైన క్రీస్తు ద్వారా మనలను ప్రేమించి ఆయన నామమునకు కీర్తి మహిమ కలుగునట్లుగా ప్రతి విధమైన పరలోక సంబంధమైన ఆశీర్వాదములు మనకు అనుగ్రహించెను. యాకోబు పత్రిక ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనం ప్రకారంగా శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును. అవును, దేవుడిచ్చే ప్రతి బహుమానము వరము శ్రేష్టమైనది, పరలోక సంబంధమైనది. కనుక పిల్లరా, అట్టి పరలోక సంబంధమైన ఆశీర్వాదముల కొరకు మనం అపేక్షిస్తూ దేవుని కొరకు ఎదురు చూడాలి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి ఆయన తన పరలోక సంబంధమైన ఆశీర్వాదములతో మనలను నింపునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్. Praise the Lord. Morning. క్రీస్తునందు ప్రియులారా, ఈ ఉదయ కాలంలో మరొక నూతన వాగ్దానంతో ఈ దినచర్యలు ప్రారంభించుకుందాము. ఈనాటి దేవుని వాగ్దానము మార్కు సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. మీరు అడుగుచున్న వాటినెల్లను పొంది ఉన్నామని నమ్ముడి. ఆమేన్. పిల్లరా, నమ్మకంలో ఉన్న శక్తిని యేసు ప్రభు మరొకసారి నొక్కి చెప్పుచున్నాడు. అవును, దేవుడు మన ప్రార్థనకు జవాబిచ్చాడని మనము నిజముగా నమ్మినట్లయితే ఆయన మనము అడిగిన దాన్ని నిస్సందేహంగా ఇస్తాడు. ఇలాంటి నమ్మకము ఎలా సాధ్యం? దేవుడు మన ప్రార్థన వినకపోయినా సరే విన్నాడని మనల్ని మనము నమ్మించుకోవడం మూలాన.
కాదు. నిజమైన నమ్మకము దేవుని వాక్కును ఉపయోగించి పవిత్రాత్మను మన హృదయంలో జరిగించే పని మూలంగానే కలుగుతుంది. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఆరవ వచనంతో పోల్చి చూసినట్లయితే, ఏలయనగా మనము యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయవలనో మనకు తెలియదు గాని ఉచ్చరింప శక్యము గాని మూలుగులతో ఆ ఆత్మే తానే మన పక్షముగా విజ్ఞాపనము చేయుచున్నాడు. అవును, ప్రభు మన పక్షంగా ఆయన తండ్రికి విజ్ఞాపన చేస్తున్నాడు. కనుక పిల్లరా, మనము అడుగుతున్న వాటినెల్లా పొంది ఉన్నామని నమ్మాలి. అప్పుడు అవి మనకు దొరుకును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.